అలా చూస్తున్నావు ఏంటి? నీ దిష్టి బొమ్మలాగా అలా చూస్తుంది ఏంట్రా? కలయికలేవేంటి మీలో? సోదరు చెప్పండి గట్టిగా. ఏదో కరుణామయుడు లాగా యాక్ట్ చేసేస్తుందంటే ఆవిడ. ఇలాగా ఆలిపోయి అమ్మలారా నా కోసం ఏడవద్దు అని యాక్ట్ చేసేస్తుందంటారా ఆ అమ్మాయి? స్తోత్రం చెప్పండి గట్టిగా. మొన్న రా మొన్న ఒకరింటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి. ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటి వెళ్ళి వచ్చిందంట. కోళ్ళు దువ్వేతున్నాయి ఆ పక్కన. దువ్వేతడు ఈవిడ అంటది శ్రో అయ్యో బాబు, నేను అలాగే చూస్తున్నాను. అవి కదిలితే లేదు మెదిలితే లేదు. మళ్ళీ అంటే శ్రో ఇంకా రెచ్చిపోయి దువ్వేస్తున్నాయి అయ్యి. అప్పుడు స్లో అంటే వెళ్తాయి. అప్పుడు నేను లేచి ఏంటి స్లో, ఏ స్లో ఏంటి అన్నాను. దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలకు దూకేసి వెళ్ళిపోయినాయి. కొయిటే మాటలు ఇక్కడ వేయకు, అక్కడ వేసుకో కొయిటే మాటలు. ఇక్కడ వేయాలంటే తేవంది నీకు. నేను స్తోత్రం చెప్పండి గట్టిగా. కొయిటే మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం. అసలు రెచ్చిపోతున్నాయి ఈ కోళ్ళు అయ్యి. స్తోత్రం చెప్పండి. ఊరుకో రకం మనుషులు నాయన. అదే తల కట్టింగ్ అలాగేసేమిటిరా, పందుకో కరిచేసినట్టు కరిచేసిందా? చేద్దాం వద్దా? చేతులు ఎత్తండి మర్యాదగా, పుల్లిగా ఎత్తండి. పుల్లిగా పుల్లిగా తిన్నారు కదా. ఓ ఆవిడ రాత్రి నవ్వులు తెలియదు వేసా. దయచేసి నవ్వులు తినాలి, అంతేగాని నవ్వులకుండా మింగేసామనుకో గ్యాస్ ఎక్కువైపోయి ఏంటి ప్రమాదకరం అయిపోద్ది. చాలా మంది నవ్వులు తెలియదు అన్నానే. ఓ మా ఇద్దరు తిండి నాయన నా మింగేస్తున్నారు జనం. ఎలా ఉంది ఇప్పుడు? ఏదో చేతులు లూజ్ అయిపోయినట్టు ఏదో. దశంభాగం కూడా ఇచ్చేవాడు అంటే ఎవరో చెప్పండి. చూడండి పద్నాలుగు ఇరవై చూడండి.
పద్నాలుగు ఇరవై.
ఆ?
ఏది కాగితం తీసావు నువ్వు? పద్నాలుగు ఇరవై. ఆ నీ శత్రువులను నీ చేతికి అప్పగించి సర్వోన్నతకు దేవుడు స్తుతింపు పడుక.
స్తుతింపబడును గాక.
పుష్ప
పార్టీ లేదా పుష్ప?
స్తుతింపబడును గాక.
ఎప్పుడు చేస్తున్నా నేను అన్ని అన్ని అయిపోయాక అందుకో అప్రాబ అన్నట్టు. కొంచెం అన్నం తిను, అన్నం తిను, ఏమి తినవు నాకు తెలుసు. నీ స్వరాన్ని బట్టి నాకు అర్థమైపోతుంది. అమ్మ వచ్చిందా? అమ్మ నానా అమ్మ రాలేదు, నాన్న రాలేదు, ఫుల్ రెస్ట్ తీసుకుంటున్నారు. నువ్వు కూడా తీసుకోపోయావా, అనవసరంగా వచ్చా. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియులారా, నీ శత్రు పది ఇరవై సంవత్సరాల నుంచి పంట మేము వేస్తున్నాం కానీ పంట పండుతలేదు.
నీ శత్రువులను.
కాబట్టి రేపు సోమవారం తొమ్మిది గంటలకి మా చేలోకి వచ్చి చేలో దిగి ఆ అది అట్టుకుని ఏం అట్టుకుని ఆకట్టుకుని నువ్వు మోనట్టి మోని పెట్టి ప్రార్థన చేయమన్నా నన్ను. అప్పుడు నేను అన్నాను, మునిగిపోతాను రాలేను అమ్మా, మరి చెప్పుకోవాలి కదమ్మా, నీ కొరకు చర్చిలో ఏం చేస్తాను, ప్రార్థన చేస్తాను, కానీ అందులోకి వస్తే మునిగిపోతానమ్మా, అవన్నీ కొల్లేరు పొలాలు అయ్యి మామూలు పొలాలు కదమ్మా అన్నాను.
మీకు అర్థమైనా అర్థం కాకపోయినా భక్తులారా, నేను పాడతాను, ఒకే ఒక్క తమ్ముడు కొడతాడు, నన్ను కాదు వాయిద్యాన్ని ఆయన కొడతారు, మీరు చప్పట్లు కొట్టండి. చప్పట్లు. నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజకు యేసు నెట్ల దీకమో. అది మసరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రు, మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రు కుర్రో.